అందరికీ యూటీఎఫ్ తరఫున ఉద్యమాభినందనలు తెలియజేస్తున్నాను. ఈ రోజు ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించవలసిందిగా జిల్లా కార్యదర్శి శ్రీదేవి మేడం గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుచున్నాను. రండి మేడం గారు. మన జిల్లా అధ్యక్షులైనటువంటి శ్రీనివాస్ గారు వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాను. viziyanagaram మండల కార్యదర్శి అయినటువంటి సత్యనారాయణ మాస్టర్ వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాను. సావిత్రిబాయి పూలే యొక్క జన్మదిన వేడుకల్ని ఈరోజు మనం ఘనంగా జరుపుకున్నటకు ఇక్కడికి విచ్చేస్తున్నాము. ఆవిడ ఈ సందర్భంగా ఆవిడని మనం అందరం కూడా స్మరించుకుంటూ పూలతో పూలమాలలు వేసి సత్కరించుకొని మనం పూజ చేసుకోవాల్సిందిగా వేదిక ఉన్న వారి పెద్దలందరినీ కోరుచున్నాను. సరే.
మగువా మగువా లోకానికి తెలుసా నీ విలువా? మగువా మగువా నీ సహనానికి సరిహద్దులు కలవా? అటు ఇటు అన్నింటా నువ్వే జగమంతా, పరుగులు తీస్తావు ఇంటా బయట, అలుపని రవ్వంతా అననే అనవంట, వెలుగులు పూస్తావు వెళ్ళేదారంతా.
సాధిద్దాం, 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 సాధిద్దాం.
మగువా మగువా లోకానికి తెలుసా నీ విలువా? మగువా మగువా నీ సహనానికి సరిహద్దులు కలవా?
ఈరోజు సావిత్రిబాయి పూలే గారి నూట తొంభై నాలుగవ జయంతి సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు. ముఖ్యంగా మహిళా ఉపాధ్యాయులందరికీ జాతీయ మహిళా ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
సావిత్రిబాయి పూలే గురించి మన మేడం గారు చాలా విషయాలు మాట్లాడారు. ఆ విషయాలన్నిటి గురించి నేనైతే మళ్ళీ ప్రస్తావించట్లేదు. కాకపోతే ఆవిడని ఆశయాల్ని మనం ఆదర్శంగా తీసుకొని ఆవిడ అడుగుజాడలో ఆవిడ వారసురాలుగా మనం ఏం చేయాలి అనేది మనం మహిళలుగా ఆలోచించవలసిన విషయము. మహిళా సాధికారత అనేది ఈరోజే మనం చాలా వరకు సాధిస్తున్నామనే చెప్పాలి. ఈరోజు మహిళలు ఈ స్థాయిలో ఉన్నారంటే ప్రతి ఒక్క మహిళ వెనక ఒక పురుషుడు ఉంటారు, ఉండాలి, ఉండాలి కూడా. ఆ రోజు జ్యోతిరావు పూలే ఉండబట్టే ఆవిడ అంత స్థాయికి వెళ్ళి ఇవన్నీ సాధించగలిగింది. ప్రతి పురుషుడి వెనక ఒక స్త్రీ ఎలా ఉంటుందో ప్రతి స్త్రీ వెనక కూడా ఒక పురుషుని సపోర్ట్ ఉన్నప్పుడే మనం విజయం అనేది సాధించడానికి అవుతుంది. ఈ రోజంతా కూడా మనము మహిళలకి చాలా పనులు ఉంటాయి. ఎన్నంటే పది చేతి ఉన్న రెండు చేతులనే పది చేతులుగా చేసుకొని మనము అన్ని పనులు చేస్తున్నాము, అన్ని చాకచక్యంగా చేసుకుంటూ ముందుకు వెళ్తున్నాం. ఇంకొకటి పదకొండో చెయ్యి కూడా సామాజిక స్పృహ అంటూ మనం చేయాల్సిన పరిస్థితి ఉంది. మనకి ఎన్ని పనులు ఉన్నాయి, మేము ఇదంతా చేయలేకపోతున్నాం అనకుండా సామాజిక స్పృహతో కొంచెం మనం నేను సైతము ఈ సొసైటీకి ఏం చేయాలి, నేను సైతము అంటే చీకటిలో ఒక చిన్న చిరుదీపం మనం వెలిగించలేమా? చూసారా, ఈ చీకటిని అంతా ఎప్పుడు తిట్టుకుంటూ ఇలా అవుతుంది అలా అవుతుంది, సొసైటీ ఏమవుతుంది అసలు అని అనుకుంటూ వండుకుంటారు. నా ప్రయత్నం చిన్న ప్రయత్నమైనా కూడా మనము చిన్నదే చేయండి, అదే పెద్ద వెలుగై వస్తుంది. ఆ చిన్న ప్రయత్నంలో భాగంగా ఈరోజు మనం విజయగౌరి మేడంని గెలిపించుకోవాల్సిన పరిస్థితి ఉంది. ఎందుకంటే ఇప్పుడున్న సొసైటీలో ఉన్న ఎన్నో ఇబ్బందులు పడుతున్నాం, ఎన్నో ఉద్యమాలు చేస్తున్నాం. ఆ ఉద్యమ దీపాన్ని మనము వెలిగించవలసిన పరిస్థితి ఉంది. మనకి ఇప్పుడు ఇప్పుడున్న పరిస్థితుల్లోని మనకు ఒక కార్యకర్త కావాలి, మంచి ఉద్యమకారిణి కావాలి, ఒక లీడర్ కావాలి, సావిత్రిబాయి పూలే కావాలి మనకి. అలాంటి విజయగౌరి మేడంని మనం గెలిపించుకోవాలంటే మనందరం కూడా నేనేం చేయాలి అనేది కొంచెం ఆలోచించాలి. ఓటు ఉన్న వాళ్ళు ఓటేస్తారు, ఓటు లేని వాళ్ళు ఏం చేస్తారంటే మరొకరిని మనం ఇన్స్పైర్ చేసి ప్రతి స్కూల్కి వెళ్ళి ఇప్పుడు మనం నిలబెట్టుకొని మన మహిళల యొక్క అభ్యున్నతిని సాధించుకోవాల్సిన పరిస్థితి అయితే ఎంతో ఉంది. ఈరోజు ప్రతి విషయంలోనూ కూడా మీరు చైతన్యవంతంగా ఉండి ఆవిడని ఆదర్శంగా తీసుకుని ఆవిడ వారసురాలుగా ఉండాలని చెప్పేసి మీ అందరికీ ఈ ఈ సందర్భంగా మనం చేసుకుంటూ విరమించుకుంటున్నాం. Thank you.
అందరికీ కూడా సావిత్రిబాయి పూలే జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. సావిత్రిబాయి పూలే గారు చేసిన కృషి కానీ, మహిళలలో విద్య కోసం, మహిళా సాధికారత కోసం ఆవిడ పడిన తపన కానీ, చేసిన పోరాటం కానీ, వాటన్నిటి గురించి ఈరోజు శ్రీదేవి మేడం గారు చాలా బాగా చెప్పారు, వివరంగా.
శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఏదైతే సావిత్రిబాయి పూలే ఆశయాలు ఉన్నాయో, సావిత్రిబాయి పూలే బడుగు బలహీన వర్గాలు, ముఖ్యంగా మహిళలు చదువుల కోసం పాటుపడింది. మహిళల్లో చైతన్యం తేవడం కోసం యూటీఎఫ్ కృషి చేస్తుంది. కాబట్టి భవిష్యత్తులో సావిత్రిబాయి పూలే ఆశయాలను అందరూ కొనసాగిస్తారని, భవిష్యత్తు పోరాటాల్లో మహిళలందరూ పాల్గొంటారని కోరుతూ నేను సెలవు తీసుకుంటున్నాను.
అలాగే ఉపాధ్యాయుని ఉపాధ్యాయ సోదరులందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. అలాగే సావిత్రిబాయి పూలే గురించి చాలా విషయాలు నా ముందు అందరూ చెప్పున్నారు. ఆమె పద్దెనిమిది వందల ముప్పై ఒకటిలో మహారాష్ట్రలో సతారా అనే ప్రాంతంలో జన్మించారు.
నీ కాటుక కనులు విప్పారకపోతే ఈ భూమికి తెలవారదుగా. నీ గాజుల చేయి కదలాడకపోతే ఏ మనుగడ కొనసాగదుగా. ప్రతి వరుసలోను ప్రేమగా అల్లుకున్న బంధమా, అంతులేని నీ శ్రమ అంచనాల కందున, ఆలయాలు కోరని ఆదిశక్తి రూపమా, నీవు లేని జగతిలో దీపమే వెలుగునా. నీదగులాలనలో ప్రియమగు పాలనలో ప్రతి ఒక్క మగవాడు పసివాడేగా. ఎందరి పెదవులలో ఏ చిరునవ్వున్నా ఆ సిరి మెరుపులకు మూలం నువ్వేగా. మగువా మగువా లోకానికి తెలుసా నీ విలువా? మగువా మగువా నీ సహనానికి సరిహద్దులు కలవా?
సాధిద్దాం, సాధిద్దాం, సావిత్రిబాయి పూలే ఆశయాలు సాధిద్దాం.